Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, kumari Aunty మరి తెలుగు రాష్ట్రాల్లో ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసింది. మన ట్రాఫిక్ పోలీసులు ఆమె ఫుడ్ ట్రక్కుని తీసేసినప్పటికీ మళ్ళీ గవర్నమెంట్ స్పందించి రివర్స్ పెట్టుకోవడానికి ఆ పర్మిషన్ అయితే ఇచ్చింది. అయితే ఇప్పుడు దీనిపైన ఆమెతో పాటు ఆ బిజినెస్ చేసే ఇంకొంతమంది గొడవ చేస్తున్నారు సార్. అంటే ఆమెనా, మేము కూడా మనుషులమే కదా అని చెప్పేసి ఇప్పుడు ఆ అసోసియేషన్ మొత్తం కూడా ధర్నాలు చేసే అవకాశం ఉందని కూడా అంటున్నారు. మరి మీ ఒపీనియన్ ఏంటి సార్ దీనిపైన?
యా, అక్కడ ఐటీసీ కోహినూర్ దగ్గర రోడ్డు పెద్దగానే ఉంటుంది. ఒకవైపు అన్ని షాపులు, ఆమె ఒకటే కాదు, చాలామంది వెండర్స్ అక్కడ పెట్టుకొని ఫుడ్ రకరకాల ఇవి అమ్ముతుంటారు. సో ఇప్పుడు ఏమైందంటే ఈమెకి సడన్గా పాపులారిటీ కుమారి ఆంటీకి రావడంతో అక్కడ పోలీసులు రావడం వల్ల ఏమైందంటే క్రౌడ్ పెరిగింది అక్కడ విపరీతంగా. ఆమె దగ్గరికి రావడం, చూడడానికి రావడం, తర్వాత యూట్యూబ్ ఛానళ్ళు, వ్లాగర్సు, రకరకాల వాళ్ళు వందల రోజుకి కనీసం 100 నుంచి 200 మంది మీడియా వాళ్ళే అక్కడికి వెళ్ళిపోతున్నారు. సో దీనివల్ల మొత్తం ఆ రోడ్డంతా వెహికల్ పార్క్ చేసేసి భయంకరంగా ట్రాఫిక్ జాములు అయిపోతున్నాయి. పోలీసులు ఎంత ట్రై చేసినా అక్కడ ఇబ్బందులు అయిపోతుంది. అందుకని పోలీసులు ఏం చేశారంటే, నిజానికి ఈ షాపును మూయించారని వార్తలు వస్తున్నాయి, ఈ షాపును పోలీసులే మూయించలేదు. పోలీసులు ఏం చేశారంటే ఆ వెహికల్ ఏదైతే ఉందో ఆమె పెద్ద ఆటో ట్రాలీ, దాంట్లో ఆమె ఫుడ్ ఐటమ్స్ అవన్నీ తీసుకొని వస్తుంటే దాన్ని ఆపేసి దాన్ని సీజ్ చేశారు, దీనికి పర్మిషన్ లేదని చెప్పి దాని మీద కేసు పెట్టారనమాట. అందువల్ల ఆమె అవన్నీ లేనప్పుడు ఎట్లా అమ్ముతుంది, అందుకని ఆమె మూసేయాల్సి వచ్చింది. అంటే టెక్నికల్గా పోలీసులు ఆమె అంగడిని మూయలేదు, కానీ ఇలా చేయడం వల్ల ఆమె మూతపడే పరిస్థితి వచ్చింది. అయితే ఇది పెద్ద ఎత్తున వైరల్ అయిపోవడంతో ఈయన రేవంత్ రెడ్డి స్పందించారు. నిజానికి వైరల్ అవ్వడానికి కారణం మళ్ళీ ఏపీ పాలిటిక్స్. అంటే మనకి తమాషాగా ఏపీ పాలిటిక్స్ ఎలా ఉంటుందంటే, ఎక్కడేం జరిగినా తెలుగుదేశం, జనసేన ఒకవైపు, వైసీపీ ఒకవైపు, ఆ ఇష్యూని తమకు అనుకూలంగా మార్చుకోవడానికి పోటీలు పడి చివరికి ఆ పర్సన్లకి నష్టం చేయడం అనేది ఇక్కడ జరిగింది. ఈమె మీరు బాగా ఆస్తులు సంపాదించుకున్నారంట కదా అని ఒక విలేకరి, ఒక యాంకర్ అడిగినప్పుడు, లేదమ్మా నాకేం ఆస్తులు లేవు, నాకు ఊర్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు మాత్రం ఉందని ఆమె చెప్పింది. ఆమె మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్గా చెప్పింది. దాన్ని వైసీపీ వాళ్ళు విపరీతంగా మాకు కామన్ పీపులే స్టార్ క్యాంపెయినర్లు, చూసారా ఒక స్ట్రీట్ వెండర్ కూడా మాకు జగనన్న ఇల్లు ఇచ్చాడని చెప్తుంది అని వాళ్ళు పెద్ద ఎత్తున చేశారు. దీనికి నిరసనగా వీళ్ళు తెలుగుదేశం జనసేన వాళ్ళు దాని మీద ట్రోల్ చేశారు. సో దీనివల్లే ఆమెను మూసేశారు. తెలుగుదేశం పార్టీ అక్కడ రేవంత్ రెడ్డి చంద్రబాబుకి క్లోజ్ కాబట్టి ఆయనకి చెప్పించి చేయించారని మళ్ళీ వీళ్ళు పెట్టారు. దాని తర్వాత ఆమెను ఎవరో ఓటు నువ్వెవరికి వేసావని నేను చంద్రబాబుకి వేసానని చెప్పింది. దాన్ని మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు వైరల్ చేశారు. చూసారా, ఆమె హైదరాబాద్లో ఉన్నా కూడా చంద్రబాబుకి ఓటేస్తుందని. దానికి మళ్ళీ వీళ్ళు వైసీపీ ప్రభుత్వం అంటే ఓటు ఎవరికి వేసినా కూడా మేము వాళ్ళకి పథకాలు ఇస్తాము, మేము మతం చూడడం, కులం చూడము, ప్రాంతం చూడడం, పార్టీ చూడడం అనే ఫేమస్ జగన్ డైలాగ్ ఉంది. ఆ డైలాగ్ని వీళ్ళు చెప్తున్నారు. ఇలాగా మొత్తానికి ఆమె ఇది చేసే కాడికి ఆమెకు చికాకు వచ్చింది. మీడియాకి నమస్కారం, నన్ను నాశనం చేయకండి అని దండం పెట్టింది, అంతా అయింది. బట్ రేవంత్ రెడ్డి ఇలా ఇమీడియట్గా స్పందించి ఆ పోలీసులకి ఏం చెప్పాడంటే, మీరు ఆమె షాపుని క్లోజ్ చేయించకండి, ఆమె వెహికల్ని సీజ్ చేయకండి, బట్ ట్రాఫిక్ జామ్ లాగా రాకుండా చూసుకోండి అని చెప్పాడు. అది నిజానికి ప్రాబ్లమే. కాకపోతే ఇప్పుడు ఏంటంటే దీనివల్ల మిగతా షాపుల వాళ్ళు కూడా ఇవాళ ఇప్పుడు ఆమెకు మాత్రమే రేవంత్ రెడ్డి వచ్చి చూస్తాడా, మేమందరూ మనుషులు కాదా, మా సమస్యలు ఎప్పటి నుంచో ఉన్నాయి కదా, మావి పట్టించుకోడా రేవంత్ రెడ్డి అనేది మాట్లాడుతున్నారు. నిజానికి ఇదే ప్రాబ్లం. ఏంటవుతుందంటే ఒకటి వైరల్ అయితే కానీ మనం దేన్ని పట్టించుకోని పరిస్థితిలో ఉన్నాం. నిజానికి స్ట్రీట్ వెండర్ సమస్య అనేది అతిపెద్ద సమస్య ఇండియాలోనే. ఈ మన హైదరాబాద్ ఒకటే కాదు, ఇండియాలో ఇప్పుడు లేటెస్ట్గా బడ్జెట్లో ఈరోజు 12 o'clockకి మన ఆమె నిర్మలా సీతారామన్ చెప్పిన దాంట్లో ఒక అంశం ఏంటంటే 78 లక్షల మంది స్ట్రీట్ వెండర్స్కి రుణ సదుపాయం కల్పిస్తున్నాము. అందులో 28 లక్షల మందికి మూడోసారి 2,80,000 మందికి మూడోసారి వరుసగా రుణ సదుపాయం ఇస్తున్నాము అనేది ఆమె అనౌన్స్ చేస్తుంది. అంటే దేశంలో 78 లక్షల మంది స్ట్రీట్ వెండర్స్ ఉన్నారు. సో ఈ 78 లక్షల మందికి ఒక అసోసియేషన్ కూడా ఉంది, National Association of Street Vendors of India, NASVI అంటారు దీన్ని. వీళ్ళకి స్వనిధి అనే ఒక పథకం కూడా ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ స్వనిధి అనే ఒక పథకం పెట్టి ఆ పథకం కిందనే ఇందాక చెప్పిన రుణ సౌకర్యం కూడా వాళ్ళకి కల్పిస్తుంది అనమాట. మేజర్గా స్ట్రీట్ వెండర్స్కు ఉన్న సమస్యలు ఏంటంటే, ఒకటి లీగల్ ప్రాబ్లమ్స్. వాళ్ళ వీధిలో పెట్టుకోవడానికి లీగల్గా వాళ్ళకి పర్మిషన్ ఉండదు. ఎందుకంటే స్ట్రీట్ వెండర్స్ యాక్ట్ అని 2014లో ఒక యాక్ట్ ఉంటుంది, Protection of Livelihoods and Regulation of Street Vending అనే ఒక యాక్ట్ 2014లో వచ్చింది. ఆ యాక్ట్ కింద ఏం చేస్తారంటే వీళ్ళ మీద కేసులు నమోదు చేస్తారు. రెండోది ఏంటంటే మల్టిపుల్ అథారిటీస్ వచ్చి వీళ్ళని వేధిస్తారు. ఒకరేమో మున్సిపల్ వాళ్ళేమో పర్మిషన్ ఇస్తారు, పోలీసులేమో పర్మిషన్ లేదు మీరు ఖాళీ చేయండి అంటారు. లేదా ఆ ఏరియాలో ఏదన్నా జరిగినప్పుడు వీళ్ళందరినీ వీళ్ళ వస్తువులు అన్నీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. వీళ్ళు తిరగాలి మళ్ళీ పోలీస్ స్టేషన్కి, లంచాలు ఇచ్చి మళ్ళీ తీసుకురావాలి. సో ఇది అంటే మల్టిపుల్ అథారిటీస్ వాళ్ళని వేధిస్తుంటారు. ఒక సింగిల్గా స్ట్రీట్ వెండర్స్ ఇష్యూస్ని పరిష్కరించడానికి ఒక బోర్డు కానీ ఒక సింగిల్ సిస్టమ్ కానీ లేదనమాట. అది ఎవరంటే వాళ్ళు వాళ్ళని ఇబ్బంది పెడుతుంటారు. తర్వాత వాళ్ళకి ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు. వాన వస్తే తడవాలి, ఎండకి ఎండాలి, అటువంటిది ఉంటుంది తప్ప అక్కడేమి చాలామంది మనం చూస్తూ ఉన్నాం ఓపెన్గానే పెట్టుకొని ఉంటారు. మనకు కూడా అనుకుంటాం వీళ్ళు ఎలా ఎండలో ఉంటారు, ఎలా వాన వస్తే ఏం చేస్తారని. సో ఆ ఇబ్బందులంతా వాళ్ళకు ఉంటాయన్నమాట. మూడోది ఏంటంటే వాళ్ళకి క్రెడిట్ అండ్ ఫైనాన్స్, వాళ్ళ చిన్న షాపే కావచ్చు, వాళ్ళకి ఎవరైనా అప్పులు ఇవ్వడం కానీ వాళ్ళకి ఇది ఉండదు. దానివల్ల వాళ్ళు ప్రైవేట్ ఫైనాన్స్ చాలామంది మనం చూస్తుంటాం సినిమాలో కూడా రోజు కలెక్ట్ చేసుకుని పోతుంటారు. అది అధిక వడ్డీ ఉంటుంది, అంటే నూటికి 100 రూపాయలు 10 రూపాయలు వడ్డీ అలాగా వసూలు చేస్తారు. దాంట్లో సగం వీళ్ళకి వచ్చే ఆదాయాల్లో దానికి మేజర్కి వెళ్ళిపోతుంది. తర్వాత సోషల్ సెక్యూరిటీ వాళ్ళకి ఏమి ఉండదు, అది కూడా వాళ్ళకి మేజర్ ప్రాబ్లం. తర్వాత మార్కెట్ డైనమిక్స్లో వాళ్ళు పర్మనెంట్గా ఉండే పరిస్థితి ఉండదు. ఒక్కసారిగా అక్కడ ఇంకేదన్నా మంచిది ఏదన్నా పడినప్పుడు దగ్గరలో వీళ్ళు నలుగురు ఐదుగురు టికానా ఎత్తేయాల్సి వస్తుంది అక్కడ. ఇప్పుడు అక్కడ వీళ్ళు ఇడ్లీలో ఏదో పెట్టుకొని అమ్ముతున్నారు, పక్కన మంచి హోటల్ పడింది, అందరూ దానికి వెళ్తారు, దీనికి ఎవరు రారు, అలాగే గిరాకీ పోతుంది. అట్లాగే వీళ్ళ తరపున రిప్రజెంటేషన్ ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు. ఇక అర్బన్ ప్లానింగ్లో స్ట్రీట్ వెండర్స్కి అసలు ప్లేసే లేదు. మామూలుగా అయితే national policy on street vending ఏం చేసిందంటే 3 జోన్లుగా డివైడ్ చేసింది. ఒకటి కంప్లీట్గా స్ట్రీట్ వెండర్ల ప్రాంతం, అక్కడికి వెళ్తే స్ట్రీట్ వెండర్సే ఉంటారు. అటువంటి మనం థాయిలాండ్లో కావచ్చు, బ్యాంకాక్లో కావచ్చు, కొన్ని న్యూయార్క్ ఇలాంటి ఏరియా టౌన్స్లో దేశాల్లో స్ట్రీట్ వెండర్స్కి సపరేట్గా ఉంటుంది. అక్కడంతా రకరకాల స్ట్రీట్ వెండర్సే ఉంటారన్నమాట. అదొకటి. రెండోది లిమిటెడ్, కొన్ని ప్రాంతాల్లో కొన్ని వీధుల్ని కొన్ని ఏరియాలు మాత్రం స్ట్రీట్ వెండర్స్కి ప్రొవైడ్ చేసే విధంగా చూడడం. మిగతా మూడవ జోన్ ఏంటంటే రిస్ట్రిక్టెడ్, ప్రధానంగా మెయిన్ ట్రాఫిక్ అవి ఎక్కువ ఉన్నప్పుడు ఆ ఏరియాలో స్ట్రీట్ వెండర్స్ని అలో చేయరు. ఈ 3 జోన్స్ని ఈ national policy on street vending అనే ఒక బోర్డు దీన్ని చేసింది. కానీ అది అమలు చేయట్లేదు. అంటే సపరేట్గా మనకి ఇక్కడ హైదరాబాద్లో పోలిస్తే ఎక్కడ కూడా సపరేట్గా స్ట్రీట్ వెండింగ్ ఏరియా అంటూ ఏమీ లేదు, ఎక్కడికక్కడ పెట్టుకుంటున్నారు. దీనివల్ల వీళ్ళ వల్ల వీళ్ళ సమస్యలు ఒక పక్క అయితే సామాన్య పౌరులకి ప్రజలకి వీళ్ళ వల్ల కూడా చాలా సమస్యలు, ముఖ్యంగా ట్రాఫిక్ ప్రాబ్లమ్స్, యాక్సిడెంట్లు జరగడం, తర్వాత ఫుట్పాత్ మీద నడిచేదానికి లేకుండా కంప్లీట్గా ఫుట్పాత్లంతా ఆక్యుపై చేసేయడం, ఉన్నవే తక్కువ సిటీలో, ఆ ఉన్నవి కూడా ఆక్యుపై చేసేయడం. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ పౌరులకి సిటిజన్స్కి ఉంటుందన్నమాట. సో ఇది ఓవరాల్గా ఏంటంటే ఇన్ఫార్మల్ సెక్టర్ ఎకనామీ అంటారు దీన్ని, ఇన్ఫార్మల్ ఎకనామీ అంటారు, అంటే అసంఘటిత రంగం అన్నమాట. మన దేశంలో ఎక్కువ పెద్దగా ఉండేది అసంఘటిత రంగమే. ఈ అసంఘటిత రంగంలో భాగమే ఈ స్ట్రీట్ వెండర్స్. సో ఇప్పుడు కుమారి సక్సెస్ అవడం మంచిదే ఫైనల్గా, బట్ ఈ కాంటెక్స్ట్లో రేవంత్ రెడ్డి మిగతా వాళ్ళ ఇష్యూస్ని కూడా పట్టించుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
Okay sir, thank you so much.
Thank you.